మరి ఈరోజు పెదపూడి మండలం కేంద్రమైన పెదపూడి మండలంలో స్వతంత్ర వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నామండి. మరి ఈరోజు మనం స్వేచ్ఛగా స్వతంత్రంగా మనం ఆ స్వతంత్రాన్ని ఆస్వాదిస్తున్నాము అంటే ఎంతోమంది మహనీయులు దేశభక్తికి త్యాగంగా మనకు స్వతంత్రాన్ని అందించారు. మరి వారందరికీ కూడా, ఆ మహనీయులందరికీ కూడా ఘన నివాళులు అర్పిస్తున్నామండి ఈ సందర్భంగానే. మరి మన భారతదేశంలో పహల్గాంలో టెర్రరిస్టులు దాడి చేసినప్పుడు మరి మన భారతదేశం దానికి ధీటుగా సింధూర్ అనే ఆపరేషన్ని తెచ్చి విజయవంతం చేసి మన భారతదేశాన్ని అందరూ తలెత్తేలాగా తల ఎత్తి చూసేలాగా చేసిందండి. మరి మన భారతదేశం కీర్తిని మనం ఎప్పుడు చాటి చెప్పాలి. ఇలాగే ఎన్ని టెర్రరిస్టులు ఎవరు ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకి ధీటుగా మనం ఆపరేషన్లు చేసి వాళ్ళని మట్టి కరిపించే విధంగా మన భారతదేశాన్ని గౌరవించేదగ్గగా ముందుకు అందరం కులమతాలకు అతీతంగా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.